ఒక కారు, ఒక ఆటో, ktr, ఒక పెళ్ళం, ఒక మొగుడు. ఇది జూబ్లీహిల్స్ స్టోరీ. బహుశా ఇది వినే వాళ్ళకి ఎవరికి కూడా అర్థం కాకపోయి ఉండొచ్చు నేను చెప్తున్నదంతా కూడా. ఒక ఆటో, ఒక కారు, ktr అండ్ ఒక పెళ్ళం, ఒక మొగుడు. ఇప్పుడు ఏంటంటే జూబ్లీహిల్స్ ఎన్నిక సందర్భంగా, ఉప ఎన్నిక సందర్భంగా జరుగుతున్న ప్రచారంలో కారు ఆల్మోస్ట్ పనిచేయడం లేదనే ఒక ప్రచారం జరుగుతోంది. అంటే కారు పనిచేయడం లేదు ఇన్ the sense car వైపు ఓటర్లు మొగ్గు చూ చూపడం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా కాంగ్రెస్ నాయకులంతా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారం ప్రజల్ని ప్రజలకు కనెక్ట్ కూడా అవుతోంది. కనుక ఇప్పుడు brs పార్టీ నాయకత్వం అంటే ముఖ్యంగా హైకమాండ్కు చెందిన K T R, B R S party working president K T R ఆటోలను మాత్రమే నమ్ముకున్నాడు. ఆయన ఆటో డ్రైవర్లను మాత్రమే నమ్ముకున్నట్లుగా మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఆటోలో ప్రయాణించడం కానీ, ఆటో డ్రైవర్లతో మాటామంతి చేయడం కానీ, ఆటో డ్రైవర్లందరినీ కూడా ప్రొవోక్ చేయడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. దీని తర్వాత సీన్ కట్ చేస్తే ఏంటంటే ఈ ఆటో డ్రైవర్ ఇంటికి పోయిన తర్వాత ఆ ఇంట్లో ఆటో డ్రైవర్కు ఆటో డ్రైవర్ పిల్లానికి గొడవలు జరుగుతున్నాయి. అంటే పిల్ల మొగోళ్ళ మధ్య ktr పంచాయతీ పెట్టిండని నేను అనట్లేదు, కానీ పిల్ల మొగోళ్ళ మధ్య మాత్రం గొడవలు అవుతున్నాయి. ఎందుకు గొడవలు అవుతున్నాయంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ బస్సు పెట్టింది. అంటే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అవకాశం కల్పించింది. వాళ్ళు భద్రాచలం దాకా బస్సులో వెళ్ళొచ్చు, యాదగిరిగుట్ట వెళ్ళొచ్చు, లేదా అత్తగారింటికి వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళు బస్సులో ఫ్రీగా వెళ్తున్నారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం పట్ల, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే ఒక సౌకర్యాన్ని కల్పించడం పట్ల మొదటి నుంచి కూడా brs ప్రభు brs పార్టీ వ్యతిరేకంగా ఉంది. చాలా సందర్భాల్లో దాన్ని పరోక్షంగా ప్రత్యక్షంగా వ్యతిరేకిస్తూనే ఉంది. ఇప్పుడు అది వాళ్ళ మెడకే చుట్టుకుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇప్పుడు అక్కడున్న మొత్తం ఓటర్లలో almost three lakhs ninety eight thousand vote ఓటర్లలో కనీసం సగం మందికి సగం మందికి పైగా మహిళలు ఉన్నారు. సో ఈ సగం మంది మహిళల్లో చాలామంది ఈ రవాణా సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. అందులో ఎవరైతే కూలీనాలి చేసుకునే వాళ్ళు, రోజువారీ ఉపాధి కోసం బయటకు వెళ్ళే మహిళలు కూడా ఈ బస్సులో ప్రయాణించి వాళ్ళు తమ పని చేసుకొని మళ్ళీ వెనక్కింటికి వస్తున్నారు. అయితే ఎప్పుడైతే ఆటో డ్రైవర్ల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, లేకుంటే ఆటో డ్రైవర్లకు ఎటువంటి అంటే గతంలో ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని ఏదైతే ప్రచారం చేస్తున్నారో, ఇది ఏం జరిగిందంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ ఆటో డ్రైవర్కు అతని పెళ్ళానికి మధ్య, భార్యకు మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ మహిళలు అంటే ఎవరైతే ఆటో డ్రైవర్లకు సంబంధించిన భార్యలు ఎవరైతే ఉంటారో అతని భార్య, ఒక ఒక కేసు తీసుకుందాం, కేస్ స్టడీ. ఒక ఆటో డ్రైవర్ తన ఆటో నడిపించుకొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళాడు అనుకుందాం, ఏ సాయంత్రానికి రాత్రికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఎన్నిక సందర్భంగా గొడవలు అవుతున్నాయి. భార్య చెప్పేది ఏంటంటే, మాకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించింది, మీరు ఎందుకు ఎగనెస్ట్ చేస్తున్నారు అంటే ఈ ఆటో డ్రైవర్లు కొంతమంది brs ట్రాప్లో పడ్డారు. కనుక brs ట్రాప్లో పడ్డ వాళ్ళు ఏం చెప్తున్నారు, తమ భార్యలకు ఏం నచ్చ చెప్తున్నారంటే మనం కారు గుర్తుకు ఓటేయాలని చెప్తున్నారు. ఇప్పుడు కారు గుర్తుకు జూబ్లీహిల్స్లో ఓటు వేసినంత మాత్రాన ఆటో డ్రైవర్లకు brs వల్ల ఒరిగేదేమీ లేదు. ఇది మహిళలకు తెలిసిపోయింది. కనుక మహిళలు చెప్తున్నది ఏమిటంటే, అంటే ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చెప్తున్నది ఏంటంటే, మాకు ఈ స్థాయిలో రవాణా సౌకర్యం కల్పించడం, ఉచితంగా మేము ఎక్కడికంటే అక్కడికి సులభంగా వెళ్ళి రాగలుగుతున్నాం, టికెట్ లేకుండా ప్రయాణించగలుగుతున్నాము, మీరు మమ్మల్ని ఎట్లా మా మమ్మల్ని ఎట్లా చేస్తారు, మీరెందుకు మాకు వ్యతిరేకంగా మాట్లాడతారు అని అంటున్నారు. అంటే ఇక్కడ మహిళల ఓటర్లు ఈ brs చేస్తున్న క్యాంపెయిన్ వల్ల అది రివర్స్ అవుతుంది. వీళ్ళు ఏమనుకున్నారంటే ఆటో డ్రైవర్లు మొత్తాన్ని, ఆటో డ్రైవర్లందరినీ కూడా తమ వైపుకు మళ్ళించుకుంటే ఆ ఆటో డ్రైవర్లు, ఆటో డ్రైవర్ల కుటుంబము, ఆ కుటుంబంలోని మనుషులు వీళ్ళందరూ కూడా తమ వైపుకు వస్తారన్నది brs ఆశ లేదా ఆకాంక్ష. కానీ ఇక్కడ రివర్స్లో జరుగుతుంది ఏంటంటే, దీనివల్ల అంటే ఆటో డ్రైవర్లకు వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్లకు మధ్య పంచాయతీలు మొదలైన నాటి నుంచి, గొడవలు ప్రారంభమైన నాటి నుంచి అక్కడ డివిజన్ కనిపిస్తుంది. అంటే మగవాళ్ళేమో సరే కొంత మేరకు ఈ ఆటో డ్రైవర్స్లో వాళ్ళలో brs పట్ల మొగ్గు చూపుతున్నట్టు కనిపించినా ఇక్కడ మహిళలంతా కూడా గంపగుత్తగా కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అవుతున్నారు. ఈ యాంగిల్ బహుశా brs నాయకత్వానికి అర్థం కాలేదేమో. వాళ్ళు గతంలో ఎప్పుడూ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో అధికారంలో ఉన్నప్పుడు ఆటోలో ప్రయాణించిన దాఖలాలు లేవు, లేకుంటే ఆటో డ్రైవర్ల సమస్యలు తెలుసుకున్న దాఖలాలు లేవు, లేకుంటే బస్తీల్లోకి వచ్చి అక్కడి ప్రజల సమస్యలు తెలుసుకున్న దాఖలాలు లేవు. అట్లాగే ఆ ఏరియాస్లో అంటే బస్తీలు, వాడల్లో ఎవరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఎటువంటి సెక్షన్స్ అక్కడ జీవిస్తున్నారు, వాళ్ళకున్న జీవనోపాధి సమస్యలు ఏంటి, లేకుంటే అక్కడ ఉన్న డ్రైనేజ్ సమస్యలు ఏంటి, లేకపోతే డంపింగ్ యార్డ్ల సమస్యలు ఏంటి, ఇతరత్ర ఏవైతే సమస్యలు ఉన్నాయో అవేవి వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే పదిహేళ్ళు అధికారంలో ఉన్న కాలంలో ఆ సమస్యలు ఏవి పరిష్కారం కాలేదు.
సో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మాగంటి గోపీనాథ్ రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది తర్వాత ఇరవై మూడు, ఇరవై మూడులో మళ్ళీ ఒకసారి త్రీ టర్మ్స్ గెలిచాడు. ఆ మూడు టర్మ్స్లో కూడా ఆయన చేయలేని పని, ఆ సమయంలో brs ప్రభుత్వం చేయలేని పని ఈ ఇరవై రెండు నెలల్లోనే రేవంత్ రెడ్డి చేసి పారేయాలనే ఏదైతే brs పార్టీ ప్రచారం చేస్తోందో అది వర్కౌట్ కావడం లేదు. కనుక ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, ఫస్ట్ ఈ వీడియోలో చెప్పింది అదే, ఆటో, కారు, ktr, ఆ తర్వాత పెళ్ళ మొగళ్ళ పంచాయతీ, ఇది కంప్లీట్గా స్ప్లిట్. అంటే తాము అనుకున్నది ఒకటైతే ఇంకేమంటారు కదా, దైవం తలిచింది ఒకటి అన్నట్టుగా ఒక సామెత ఏదో ఉన్నట్టు అట్లా పాపం brs పార్టీ నాయకత్వం ktr కావచ్చు, మరొకరు కావచ్చు, ఎవరైతే ఆటో డ్రైవర్లను మచ్చిక చేసుకొని వాళ్ళను బ్రెయిన్ వాష్ చేసి brs వైపు ఓట్లు షిఫ్ట్ చేయించాలి, బీఆర్ఎస్కు ఓట్లు పడేలా చూడాలి అని అనుకుంటున్నారో అది కాస్త రివర్స్ అయ్యి ఆ ఇళ్లల్లోని మహిళలు, ఆడవాళ్ళంతా కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అవుతున్నారు. అంటే brs పార్టీకి ఓటు వేస్తే ఈ ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కూడా రద్దు చేయాలని రేపు పొద్దున డిమాండ్ చేయొచ్చు వాళ్ళు, ఎవరు brs పార్టీ వాళ్ళు. కనుక మేము బీఆర్ఎస్కు ఎందుకు వేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇది సక్రమంగా అమలు చేస్తోంది, మేము ఈ సౌకర్యాన్ని వాడుకుంటున్నాము, మాకు ఇది సౌకర్యం, మాకు ఇది చాలా హైగా ఉంది వ్యవహారం. మళ్ళీ ఈ మధ్యలో ఇప్పుడు ఆటో డ్రైవర్లను అంటే మా భర్తల్ని ఈ రకంగా వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసి తమ వైపుకు తిప్పుకొని ఈ ఇళ్లలో పంచాయతీలు పెట్టడం ఏమిటని మహిళలు అంటున్నారు. ఇది కొన్ని కేస్ స్టడీస్ మన కొంతమంది విలేకరులు ఆయా కొన్ని ఆటో డ్రైవర్ల కుటుంబాల్లో పరిస్థితి తెలుసుకుంటే ఈ రకమైన విషయాలు బయటపడుతున్నాయి. ఇది చాలా ఆశ్చర్యకరమైన యాంగిల్, ఇది కోణం. ఇది ఈ కోణాన్ని బహుశా brs పార్టీ నాయకత్వం ఊహించి ఉండకపోవచ్చు. కానీ ఇది రివర్స్లో మహిళా ఓటర్లంతా కూడా, అంటే ఆటో డ్రైవర్ల ఫ్యామిలీస్ సంబంధించి కావచ్చు, లేకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రోజువారీ కూలీ పనుల కోసం ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళి మళ్ళీ తిరిగి రావడానికి కానీ సిటీలో, ఈ నగరంలో ఎక్కడైనా సరే వాళ్ళకి ఉచిత ప్రయాణ సౌకర్యం కారణంగా వాళ్ళు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు. కానీ బీఆర్ఎస్కు కనుక ఓటు వేస్తే ఈ సౌకర్యాన్ని రద్దు చేయాలనే డిమాండ్ కూడా వాళ్ళ దగ్గర నుంచి వస్తుందేమో అనే అభిప్రాయం కూడా వాళ్ళలో బలంగా వ్యక్తమవుతోంది. ఇది కంప్లీట్గా వందకు వంద శాతం బహుశా brs పార్టీకి నష్టం కలిగించే పరిణామంగా కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. Thank you very much.